Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే ఒక మంచి పచ్చడి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇదేంటంటే గోంగూర పచ్చడి. సో చాలా రకాలుగా చేసుకోవచ్చు గోంగూర పచ్చడి. ఒకసారి ఇలాగ పల్లీలు వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఈ పచ్చడి ఏంటంటే రాగి సంగటిలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది, అసలు చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు రెసిపీ ఏంటో చూద్దాం. సో ఈ పచ్చడి కోసం గోంగూర కావాలన్నమాట. నేను ఇక్కడ ఎర్ర గోంగూర తీసుకున్నాను. ఒక మీడియం సైజ్ కట్ట తీసుకుని దాన్ని నీట్గా ఒలిచి కడుక్కుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ మెంతులు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మెంతులు జీలకర్ర కాస్త ఫ్రై అయిన తర్వాత ధనియాలు వేసుకోవాలి. 3 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు లాస్ట్లో వేసుకోవాలి, ఎందుకంటే ధనియాలు తొందరగా ఫ్రై అయిపోయి మాడిపోతాయి. సో ధనియాలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ 10 నుంచి 12 ఎండుమిర్చి తీసుకున్నాను మీడియం సైజ్ గోంగూర కట్టకి. సో మీకు రుచికి సరిపడా కారం వేసుకోవచ్చు. కారం కొద్దిగా ఎక్కువ కావాలనుకుంటే ఇంకొన్ని ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. సో ఇవి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. సో ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో ఇంకో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని గోంగూరను ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గోంగూరను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. గోంగూర బాగా కుక్ అయిపోయేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా స్మాష్ అయిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకుంటే బాగా లైక్ ఒక ముద్దలాగా అయిపోతుంది అనమాట. బాగా కుక్ అయిపోతుంది. సో ఇలాగ బాగా కుక్ అయిపోయిన గోంగూరను తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, మెంతులు, జీలకర్ర అండ్ ఎండుమిర్చిని చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. వాటితో పాటే కొద్దిగా వేయించి పెట్టుకున్న పల్లీలని కూడా వేసుకోవాలన్నమాట. నేను 3 స్పూన్లు పల్లీలు వేసుకుంటున్నాను ఇక్కడ. నేను ఇవేంటంటే ముందుగానే వేయించి పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ కలిపి ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి, ఎందుకంటే గోంగూర వేసిన తర్వాత అవి మెదగవు. సో ఇవన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకుని పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. సో ఇలాగ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఇది రెడీగా ఉందన్నమాట పోపు పెట్టుకోవడానికి. ఇప్పుడు ఈ మిక్స్చర్ని, ఈ పేస్ట్ని మనం పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకోవడానికి ఒక పాన్ హీట్ చేసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేడి చేసుకోవాలన్నమాట. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా ఇంగు వేసుకోవాలి. ఇంగు ఫ్రై అయిన తర్వాత ఇంకా పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు అంటే కొద్దిగా మంచెనగపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర అండ్ ఆవాలు. సో ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 3 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇంకా కరివేపాకు వేసుకోవాలన్నమాట.
కరివేపాకు కూడా వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకుంటే ఇంకా పోపు రెడీ అవుతుంది. ఇంకా ఈ పోపులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని, అంటే లైక్ you know పచ్చడిని వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటే ఇంకా పచ్చడి రెడీ అయిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది గోంగూర పచ్చడి. ఎందులోకైనా బాగుంటుంది అనమాట. రైస్లోకి లైక్ కొద్దిగా ముద్దపప్పు చేసుకుని ఆ ముద్దపప్పులోకి నంచుకున్నా కూడా బాగుంటుంది. సో ఇంక ఇలాగ మొత్తం ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా రెసిపీ ఎంత సింపుల్గా ఉందో. ఫస్ట్ టైం కుక్ చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే నేను మెజర్మెంట్స్తో చెప్పాను కాబట్టి. మీరు కూడా ఇది ట్రై చేయండి. ఇవాళ వీడియో అయితే ఇదనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.